Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీటీపీఎస్ వద్ద పట్టభద్రులకు కరపత్రాలు అందజేశారు. ఇక వార్తల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదున పట్టభద్రులారా అభివృద్ధికి ఓటేయండి, కూటమి అభ్యర్థికి సహకరించండి అని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఇబ్రహీంపట్నంలో ఏ కాలనీ ఎన్టీటీపీఎస్ పాత గేటు వద్ద తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా, ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఎన్నికల పరిశీలకురాలు ఉండవల్లి శ్రీదేవి, శాసనమండలి సభ్యులు పరుచూరి అశోక్ బాబు, స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్, జనసేన పార్టీ విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు, జనసేన మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు గాంధీ, బీజేపీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు శనివారం ఉదయం పాత గేటు వద్ద పట్టభద్రులను నేరుగా కలిసి ఓట్లను అభ్యర్థించారు. వారికి ఎన్నికల ప్రచార కరపత్రాలను అందజేశారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రాజాని అత్యధిక మెజారిటీతో గెలిపించి సహకరించాలని కోరారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజలను ఆదుకు ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మంత్రి లోకేష్ కృషితో రాష్ట్రానికి ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల కోట్ల పెట్టుబడుల రూపంలో రానున్నాయని, తద్వారా నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. ఎన్డీఏ కూటమి పాలన ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుందని స్పష్టం చేశారు. క్రమశిక్షణ, నిజాయితీ, నిబద్ధతకు మారుపేరుగా ఉన్న కూటమి ఎమ్మెల్సీ ఆలపాటి రాజాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. నమూనా బ్యాలెట్లో ఆలపాటి రాజా పేరు మొదటగా ఉంటుందన్నారు. ఎన్నికల అధికారులు ఇచ్చిన పెన్నుతోనే ఒక్క అంకెను స్పష్టంగా వేయాలన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు తదితర సమస్యల పట్ల మాజీ మంత్రి ఆలపాటి రాజాకి పూర్తి అవగాహన ఉందన్నారు. పెద్దల సభలో ఆలపాటి రాజా ఉంటే అందరి సమస్యలు సత్వరమే పరిష్కారమవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.